హాయ్ ఎవ్రీవన్, పదవ తరగతి సప్లిమెంటరీ ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నారో వారి కోసం ఈ వీడియో. ముఖ్యంగా సైన్స్ ఎగ్జామ్ రాసేటువంటి విద్యార్థులకి ఇది బాగా ఉపయోగపడుతుంది. రెండు రోజులు ఎగ్జామ్ రాసి కూడా మనం ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము అంటే అది మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సైన్స్ ఎగ్జామ్లో బయాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ యాభై మార్కులకు ఉంటుంది, ఆ విషయం మనకు తెలిసిందే. అయితే ఈ యాభై మార్కుల్లో అత్యంత కీలకమైనటువంటి ప్రశ్నలు ఏవి అంటే అవి ఎనిమిది మార్కుల ప్రశ్నలే. విద్యార్థులందరూ కూడా చేసేటువంటి పొరపాట్లు ఏంటి అంటే one mark questions, two marks questions రాసుకుంటూ వెళ్తాం ఎగ్జామ్ హాల్లో. అలా రాసుకుంటూ వెళ్ళే క్రమంలో చాలా రాసేసామనే భావంతో లాస్ట్కి ఎనిమిది మార్కుల క్వశ్చన్స్ని సరిగా రాయక మనం మార్కుల్ని కోల్పోతూ ఉంటాం. మనం చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఫస్ట్ ఎనిమిది మార్కుల క్వశ్చన్లకి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. మనకి ఎగ్జామ్లో ఎనిమిది మార్కుల క్వశ్చన్లు అనేవి మనం రెండు రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్లో నాలుగు ఎనిమిది మార్కుల క్వశ్చన్లు ఉంటాయి. ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది కాబట్టి రెండు ఎనిమిది మార్కుల క్వశ్చన్ని మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈజీగా ఈ రెండు ఎనిమిది మార్కుల క్వశ్చన్ని మనం ఎలా రాయాలి, దీనికోసం ఏ క్వశ్చన్లను మనం నేర్చుకోవాల్సి ఉంటుంది అనే విషయాల్ని ఈ వీడియోస్లో తెలుసుకుందాం. మొట్టమొదట మనం నేర్చుకోవాల్సినటువంటి ఎనిమిది మార్కుల క్వశ్చన్ని కానీ మనం చూస్తే మొదటి పాఠంలో ఉన్నటువంటి రెండు ఎక్స్పెరిమెంట్స్, రెండు ప్రయోగాల్ని జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇక్కడ బయాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు వాటి సమాధానాలు మనం చదివేటప్పుడు మనకు వచ్చినట్లుగానే అనిపిస్తాయి. వాటిని ఎగ్జామ్ హాల్లో ప్రజెంటేషన్ చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనవసరంగా మార్కుల్ని కోల్పోతూ ఉంటాం. అలా జరగకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో కేవలం ఒక ప్రశ్న దాని యొక్క సమాధానాన్ని మాత్రమే మనం నేర్చుకుందాం. ఆ ప్రశ్న ఏంటి అంటే మొదటి పాఠంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన ఎనిమిది మార్కుల క్వశ్చన్ని మనం చూస్తే ఆ ఎనిమిది మార్కుల క్వశ్చన్ ఏంటి అంటే కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డయాక్సైడ్ అవసరము అని నిరూపించేటువంటి ప్రయోగము. ఈ ప్రయోగం వెరీ వెరీ ఇంపార్టెంట్. పదవ తరగతి జీవశాస్త్రం పరీక్ష రాసేటువంటి విద్యార్థులందరూ ఖచ్చితంగా నేర్చుకుని ఉండాల్సినటువంటి క్వశ్చన్. ఈ ఆన్సర్ తెలియకుండా మనం ఎగ్జామ్కి వెళ్ళడం అనవసరం. కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం మనం జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రశ్నకి సమాధానం రాసేటప్పుడు ఇక్కడ కొన్ని సబ్ హెడ్డింగ్స్ని మనం ఖచ్చితంగా ఉంచాల్సి ఉంటుంది. ఇక్కడ విద్యార్థులు చేసేటువంటి తప్పు ఏంటి అంటే మార్కులు ఎక్కడ పోయినాయి అంటే ఆన్సర్ అంతా ప్రయోగం ఎక్స్పెరిమెంటేషన్ మొత్తం కూడా బాగా రాస్తున్నారు. కావలసిన పరికరాలు, ఉద్దేశం, అలాగే నిర్ధారణ ఇట్లాంటి అంశాలని వదిలేయడం వలన మనకు రావాల్సినటువంటి మార్కులు ఎనిమిది మార్కులు రాకుండా పోతున్నాయి. కాబట్టి మనం ఆన్సర్ రాసేటప్పుడు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ని రాసేటప్పుడు ఆ ఎక్స్పెరిమెంట్ యొక్క ఉద్దేశం రాయాలి, ఆ ఎక్స్పెరిమెంట్కి కావాల్సినటువంటి పరికరాలు రాయాలి, ఆ పరికరాలను ఉపయోగించి ప్రయోగం ఎలా చేస్తామో ప్రయోగ విధానం రాయాలి, ఈ ప్రయోగం ద్వారా మనం పరిశీలించినటువంటి అంశాలు ఏమైనా ఉంటే రాయాలి, దీని ఈ ప్రయోగం ద్వారా మనం ఏం నిర్ధారించామో ఆ నిర్ధారణ కూడా రాయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఉద్దేశం రాయాలి. ఈ ఉద్దేశం కోసం ప్రత్యేకంగా మనం ఎక్కడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్రశ్నలోనే ఉంటుంది. ప్రశ్నని మనం ఇక్కడ ఉద్దేశంగా రాస్తాం. కిరణజన్య సంయోగ క్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని ఎలా నిరూపిస్తావు అని అడిగిన ప్రశ్ననే ఉద్దేశంగా మనం కిరణజన్య సంయోగ క్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని నిరూపించుట అని ఉద్దేశం రాసాం. ఉద్దేశం ఏదైతే ఉంటుందో అదే కొంచెం మార్చి నిర్ధారణగా కూడా రాస్తాం. ఇక్కడ కిరణజన్య సంయోగ క్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని నిర్ధారణ అయింది అని ఒక పాయింట్ నిర్ధారణగా మనం రాయొచ్చు. ఇక్కడ ఉద్దేశము, నిర్ధారణ అనే రెండు అంశాలను మనం ఈజీగా రాయవచ్చు. అది క్వశ్చన్లో ఉన్నదాన్నే మనం ఇక్కడ రెండు అంశాలుగా రాయటం జరిగింది, రెండు పాయింట్లు వచ్చినాయి. నెక్స్ట్ కావలసిన పరికరాలు, ఈ ప్రయోగానికి కావాల్సిన పరికరాలు ఒక్కసారి మనం డయాగ్రామ్ని మైండ్లో ఉంచుకుంటే పరికరాలన్నింటినీ వరుసగా రాయవచ్చు. కుండీలో పెరుగుతున్న మొక్క, వెడల్పు మూతిగల గాజు సీసా, రబ్బర్ కార్కు, కేఓహెచ్ ద్రావణం, అయోడిన్ ద్రావణం. ప్రయోగం చేసేటువంటి విధానం కానీ చూస్తే కుండీలో పెరుగుతున్న మొక్కను వారం రోజుల పాటు చీకట్లో ఉంచి పిండి పదార్థం ఖర్చు అయ్యేటట్లు చేయాలి. వెడల్పు మూతిగల సీసాలో కేఓహెచ్ ద్రావణం తీసుకోవాలి. ఇది సీసాలో గల సిఓ టూని శోషించుకుంటుంది. మూడో పాయింట్, మొక్కలో ఒక ఆకును ఎంచుకుని సగభాగం సీసాలో సగభాగం సీసా వెలుపల ఉంచి రబ్బర్ కార్క్ సహాయంతో బిగించాలి. ప్రయోగ అమరికను సూర్యరశ్మిలో ఉంచాలి. తర్వాత అయోడిన్ పరీక్ష చేయాలి. సీసా లోపల గల ఆకు భాగం నీలి నలుపు రంగులోకి మారలేదు. సీసా వెలుపల గల ఆకు భాగం నీలి నలుపు రంగులోకి మారింది. నిర్ధారణ: సీసా వెలుపల గల ఆకు భాగానికి సిఓ టూ లభించింది కనుక కిరణజన్య సంయోగక్రియ జరిపింది. సీసా లోపల గల ఆకు భాగానికి సిఓ టూ లభించలేదు కనుక కిరణజన్య సంయోగక్రియ జరగలేదు. దీనిని బట్టి కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని నిర్ధారణ అయింది. ఇలా మనం ఒక ప్రశ్నని బాగా అర్థం చేసుకొని ఆ ప్రశ్నకి సమాధానం రాస్తే మనకు రావాల్సిన ఎనిమిది మార్కులు వస్తాయి. ఇది ఈరోజు మనం నేర్చుకున్నటువంటి సమాధానం. ఈ సమాధానాన్ని మీరు నేర్చుకున్న తర్వాత మీకు వచ్చేసింది అనిపించినప్పుడు మీరు ఒక పేపర్ తీసుకుని ఈ క్వశ్చన్కి ఆన్సర్ని ఒక్కసారి రాసి నిజమైన ఆన్సర్తో మీరు రాసిన ఆన్సర్ని పోల్చుకుంటే మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఎక్కడ పొరపాటు జరిగిందో మీకే అర్థమవుతుంది. అలా అర్థం చేసుకున్నప్పుడు తర్వాత మరలా మనం ఆ పొరపాటు జరగకుండా రాసేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు ఎక్కువ మార్కులు వస్తాయి. అనవసరంగా మార్కులు కోల్పోయే పరిస్థితి నుంచి మనం ఎక్కువ మార్కులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక క్వశ్చన్తో కలుద్దాం. Thank you.